కలెక్టర్ గారి ఆదేశాలతోని ప్రతి గ్రామంలో పరిసరాల పరిశుభ్రత, అలాగే పర్యావరణాన్ని కాపాడేందుకు చెట్లు నరకడం మానేద్దాం, మొక్కలు పెంచే అలవాటును పెంచుకుందాం, పరిసరాలన్నింటినీ పరిశుభ్రంగా ఉంచుకొని అందరము ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం అంటూ ప్రభుత్వం ద్వారా రంగారెడ్డి జిల్లా కలెక్టర్ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ సంయుక్తంగా మా సాంస్కృతిక సారథి కళా బృందం చేత ప్రతి గ్రామంలో ఈ రకంగా విస్తృత ప్రచారం చేస్తూ నేడు గండిగూడ గ్రామ ప్రజల కోసం ఈ ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి చదువు యొక్క ప్రాముఖ్యత, మన దేశము మన రాష్ట్రపు ఘనత గురించి ఇప్పుడు డాక్టర్ లింగా శ్రీనివాస్ గలం నుంచి ఈ చక్కటి గీతాన్ని విందాం.
వీరాలేరా భారతమ్మ ముద్దు బిడ్డవేరా, వీరాది వీరాలేరా,
వీరాది వీరాలేరా భారతమ్మ ముద్దు బిడ్డలేరా,
వీరాది వీరాలేరా భారతమ్మ ముద్దు బిడ్డవేరా.
వీరాది వీరాలేరా భారతమ్మ ముద్దు బిడ్డలేరా,
కారు చీకట్లలోన కాంతి రేఖ నీవురా,
కారు చీకట్లలోన కాంతి రేఖ నీవురా,
కదం తొక్కి కదలబోయి భారతీయ వీరుడా.
తొక్కి కదలబోయి భారతీయ వీరుడా,
కారు చీకట్లలోన కాంతి రేఖ నీవురా,
కారు చీకట్లలోన కాంతి రేఖ నీవురా,
కదం తొక్కి కదలబోయి భారతీయ వీరుడా.
కదం తొక్కి కదలబోయి భారతీయ వీరుడా,
వీరాది వీరాలేరా భారతమ్మ ముద్దు బిడ్డవేరా.
వీరాది వీరాలేరా భారతమ్మ ముద్దు బిడ్డలేరా,
గలగల పారే నదులు ఎత్తైన గిరులు జరులు,
గలగల పారే నదులు ఎత్తైన గిరులు తెరులు,
సస్యశ్యామలమై విరిసే సుందరమౌ భారతదేశం.
సస్యశ్యామలమై విరిసే సుందరమౌ భారతదేశం,
తూర్పు దిక్కున బంగాళమే,
తూర్పు దిక్కున బంగాళమే,
పడమర దిక్కున అరేబియే,
పడమర దిక్కున అరేబియే,
ఉత్తరాన హిమ పర్వతం,
ఉత్తరాన హిమ పర్వతం,
దక్షిణాన హిందూ సంద్రం.
దక్షిణాన హిందూ సంద్రం,
సస్యశ్యామల దేశం సుందర భారతదేశం,
సస్యశ్యామల దేశం సుందర భారతదేశం,
సస్యశ్యామల దేశం సుందర భారతదేశం.
సస్యశ్యామల దేశం సుందర భారతదేశం,
కారు చీకట్లలోన కాంతి రేఖ నీవురా,
కారు చీకట్లలోన కాంతి రేఖ నీవురా,
కదం తొక్కి కదలబోయి భారతీయ వీరుడా.
కదం తొక్కి కదలబోయి భారతీయ వీరుడా,
వీరాది వీరాలేరా భారతమ్మ ముద్దు బిడ్డవేరా.
వీరాది వీరుడా లేరా భారతమ్మ ముద్దు బిడ్డలేరా,
మూడు రంగుల జెండా ముచ్చట గొలిపే జెండా.
మూడు రంగు.